ఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానెల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు మే ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వికోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నూట యాభై రెండు రూపాయలు పెన్సిల్ బీన్స్ నూట యాభై రూపాయలు సన్న చిక్కుడు ఎనభై ఎనిమిది రూపాయలు బెల్ట్ చిక్కుడు వంద రూపాయలు పచ్చిమిర్చి ఎనభై రెండు రూపాయలు కాకరకాయ అరవై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ ముప్పై రూపాయలు పాలే వంకాయ ముప్పై రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల అరవై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల యాభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా నాలుగు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం chắc cái này, cái này, cái gì cái cái gì, à? cái gì? cái gì?

ડોન્ડ ડોન્ડ ઓકે ભાઈ શકેલે કરી કે સાચે કેતો આનો બેટવે એ 10 10 આ દે કોઈ કોને ફાઈલ ઓય મને બોલા હા 80 80 80 80 80 80 90 90 பேர் முப்ப நூ நூற்றை நூற்றி எம்ப चलो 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 च